లోకల్ స్వాగతం నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కడవలూరు మండలం రాజుపాలెం గ్రామంలో జరిగిన తల గోండాలమ్మ పాలెం ఎల్లయ్య పాలెం సొసైటీ చైర్మన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమరెడ్డి ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఈ సందర్భంగా మంచి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గా పిటి సూర్య నారాయణ డైరెక్టర్ గా నక్కల రవి కె నాగేశ్వరరావు గోండాలమ్మ పాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గా బద్వేల్ వినీల్ రెడ్డి డైరెక్టర్ గా పి శ్రీనివాసులు పి సాయి మోహన్ రెడ్డి ఎల్లైపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గా ఏకొల్లు వంశీరెడ్డి డైరెక్టర్ గా ఎం వెంకటేశ్వర్లు బి స్వీకారం చేయించారు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు వ్యవసాయ సహకార సంఘం బాధ్యతలు స్వీకరించిన నాయకులకు శుభాకాంక్షలు అందజేశారు అనంతరం ఆమె మాట్లాడుతూ బాధ్యత యుతంగా పనిచేస్తూ పదవులకు వన్ను తేవాలని వ్యవసాయ సహకార సంఘాల పాలక మండలి చైర్మన్లు డైరెక్టర్ గా పదవి బాధ్యతలు స్వీకరించిన నాయకులకు హితవు పలికారు సహకారం అంటేనే సహాయం మమేకమై వ్యవసాయంపై ఆధారపడి ఉన్న అన్నదాతలకు సహాయపడడమే సహకార సంఘ పాలక వర్గాల లక్ష్యం కావాలని కోరారు పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ రంగానికి ప్రోత్సాహకాలను ఆమె వివరించారు అన్నదాతలు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడమే కాకుండా పంట సేకరణ చేసిన ఇరవై నాలుగు గంటలలో రైతుల ఖాతాలలో హమాలి కూలీలతో సహా డబ్బులు చెల్లించి రైతులను ఆదుకుంటున్న విషయాన్ని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ కొడవలూరు కోవూరు మండల పార్టీ అధ్యక్షులు నాప వెంకటేశ్వర్లు నాయుడు కొల్లారెడ్డి రెడ్డి టిడిపి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి జీవీఎల్ శేఖర్ రెడ్డిలతో పాటు జిల్లా సహకార శాఖ అధికారులు మరియు స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు రాజకీయ వ్యవసాయ సహకారణ ప్రతిశక్త కమిటీ అధ్యక్షుడేణ ఇరవై ఒక్క నేను నాయక పక్షపాకం లేకుండా వ్యవహరిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆనంద తలమంచి ఆనంద్రాల్ఐ పాలెం సొసైటీ చైర్మన్ ప్రభావ స్వీకారానికి ఇచ్చేసిన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బిజెపి నాయకులు కార్యకర్తలు జన అలాగే రైతు సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను వ్యవసాయ సహకార సంఘానికి అధ్యక్షులుగా ఏకల్ కౌన్సిలర్ రెడ్డి డైరెక్టర్ ఇంకో డైరెక్టర్ గా శ్రీ బెల్లం చిట్టిబాబు గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు అదేవిధంగా గుండలమ్మ పాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షుడిగా శ్రీ బీన్ బ్రేరు వినీత్ కుమార్ రెడ్డి డైరెక్టర్ ఇంకో డైరెక్టర్ గా శ్రీ పల్లం రెడ్డి సాయి మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది నేను కూడా అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే తన నుంచి రైతు ఈ ప్రాథమిక సహకార సంఘాలు ఎక్కువగా రైతులకి ఉపయోగపడేందుకు మన ప్రభుత్వం తీసుకొచ్చిన సహకార సంఘాల ప్రాతినిధ్యాన్ని వహించిన వీళ్ళందరూ కూడా రైతులకి అడ్డగద్దరిగా ఉండి మన ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతిగా మనకి రైతులకి ఏవైతే వాళ్ళకి వ్యవసాయ పనిముట్లు అదే విధంగా ఏ టైంలో వాళ్ళకి ఏది అవసరమో చూసుకునే విధంగా మీరందరూ గోపిక రైతులకి కావాల్సినట్టుగా అందించాలని మిమ్మల్ని అందరినీ నేను సభాముఖంగా కోరుకుంటున్నాను ఏ ప్రతి ఒక్కరు కూడా మనకి ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేర్చుకున్న ఆ మీకు కానీ గౌరవం ఆ పదవిచ్చిన నాకు కానీ గౌరవం అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను ఇదే విధంగా ఇక్కడ ఈ మీకు మీకందరికీ తెలిసి రాబోయే రోజుల్లో మనకి రైతు అనేవి ఏదైతే అవసరమో అవన్నీ కూడా మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాబోయే రోజుల్లో కూడా వారికి అండగా

మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు